పాత సినిమాలో అనుకుంటే ఒక పాట ఉంటుంది, నూటికో కోటికో ఒక్కరు ఉంటారు, మీరే మా మాస్టారు, మీరే దేవుడు అంటూ ఒక పాట ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎంతమంది మాస్టర్లని దేవుళ్ళుగా కొలుస్తున్నారు పిల్లలు విద్యా వ్యవస్థల్లో, విద్యా సంస్థల్లో. కాకపోతే ఫ్రెండ్లీ ఎడ్యుకేషన్ అనేది కొనసాగితే ఖచ్చితంగా గురువుకి అలాగే విద్యార్థులకి మధ్య అదైతే ఖచ్చితంగా ఉంటుంది, ఆ భావన అయితే ఖచ్చితంగా ఉంటుంది. గురువుల పట్ల ఎంతమంది ఈరోజు మొన్న ఒక రీసెంట్గా ఒక వీడియో చూస్తే ఒక కాలేజీలో విద్యార్థిని అందులో ఫ్యాకల్టీకి సంబంధించిన ఒక టీచర్ ఫోన్ లాక్కున్నారని ఆమెను చెప్పుతో కొట్టింది దుర్భాషలాడుతూ. అంటే ఇక్కడ గురువు మీద మర్యాద ఎక్కడుంది? అంటే ఇలాంటి కాలంలో కూడా కొంతమంది విద్యార్థులు తాజాగా మొన్న టెన్త్ విద్యార్థులకి ఒక ఎంఈఓ, ఎందుకంటే ఎంఈఓ అంటే కూడా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, ఆయన కూడా గురువుతో సమానమే, ఒక వాళ్ళందరికీ కూడా ఒక హామీ ఇచ్చారట. మీరందరూ పదో తరగతిలో అద్భుతమైన మార్కులు అంటే ఐదు వందల యాభైకి పైగా మార్కులు సంపాదించుకుంటే ఎంతమంది అయితే ఐదు వందల పైగా మార్కులు సంపాదిస్తారో వాళ్ళందరినీ విమానం ఎక్కించి తీసుకెళ్తాను అనేది. ఎందుకంటే చాలామందికి విమానం ఎక్కడం అనేది మధ్యతరగతి కుటుంబంలో కానీ దిగువ మధ్యతరగతిలో కానీ పేదల్లో కానీ ఒక పెద్ద కల, ఒక డ్రీము. గాల్లో విమానం ఎగురుతుంటే ఎక్కి కూర్చోవాలనుకుంటారు, ఒక డ్రీమ్ అనమాట. అది కొంతమందికి నెరవేరచ్చు, బాగా డెవలప్ అయిన తర్వాత ప్రతిభావంతులు అయిన తర్వాత కొంతమందికి అది కలగానే మిగిలిపోవచ్చు. అయితే పదవ తరగతిలోనే ఆ కళ నెరవేర్చుకోవడం అంటే మామూలు విషయం కాదు కదా. ఇది ఎక్కడ జరిగిందంటే బెలుగొప్ప బెలుగొప్ప మండలంలో పదవ తరగతి పరీక్షల్లో ఈ ఐదు వందల యాభై మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను విమాన ప్రయాణం చేయిస్తాను అంటూ అనంతపురం జిల్లా బెలుగొప్ప మండల విద్యాధికారి అంటే ఎంఈఓ మల్లారెడ్డి హామీ ఇచ్చారట. అంటే ఇక్కడ ప్రభుత్వ పాఠశాల, ఇది ప్రైవేటు పాఠశాలల్లో ఐదు వందల యాభై మార్కులు రావడం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పెద్ద కష్టమేం కాదు. అదే ప్రభుత్వ స్కూళ్ళలో రావడం అంటే మాత్రం అది ఆషామాషి వ్యవహారం కాదు. అందుకే ఎంఈఓ ఆ హామీ అయితే ఇచ్చారు, ముందు ఒక ప్రకటన అయితే చేశారు. దాంతో ఐదు వందల యాభైకి పైగా కొంతమంది విద్యార్థులకి, దాదాపు ఐదుగురు విద్యార్థులకు వచ్చినాయి అంటే ఆ స్కూల్లో. అలాగే ముందు ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఎంఈఓ ఆయన మాట నిలబెట్టుకున్నారు. అంతేకాదు వాళ్ళందరినీ కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఇలాగ విద్యార్థులకి నేను హామీ ఇచ్చాను, వీళ్ళందరినీ నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ తీసుకెళ్తున్నాను విమానంలో, తీసుకెళ్లడమే కాదు అక్కడ హైదరాబాద్లో కొన్ని ప్రముఖ ప్రాంతాలను మొత్తమన్నీ వాళ్ళకి చూపిస్తాను, చూపించి మళ్ళీ తీసుకొస్తాను అని చెప్పి కలెక్టర్ అనుమతి తీసుకొని, తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆ విద్యార్థుల్ని ఆ విమానం ఎక్కించి ఆయన బెంగళూరు నుంచి హైదరాబాద్ తీసుకెళ్లారట. నిజంగా ఇలాంటి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటే చదివే విద్యార్థులకు కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది, ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అంటే ఇలా విమానాలు ఎక్కించమని, అందరినీ విమానాలు ఎక్కించమని కాదు, కానీ ఏదో ఒక ఎంకరేజ్మెంట్ ఉంటే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చాలామంది రికార్డులు సాధిస్తున్నారు. ఐదు వందల యాభై మార్కులు పైగా తెచ్చుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు ప్రభుత్వ స్కూళ్ళలో. నిజంగా వీళ్ళందరినీ అలాగే ఆ ఎంఈఓను కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.